నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో దత్త వ్యవస్థాపకురాలు Narisena founder latha botla గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ప్రత్యేకించి మన పీఠంలో మీరు అనఘాష్టమి వ్రతాలు చేయిస్తారు. అసలు anaghastami vratham అంటేనే అద్భుతం. చాలా మంది రివ్యూస్ ఇస్తూ ఉంటారు మనకి, మేము పెళ్ళికి ముందు వచ్చి చేయించుకున్నాము, అనుకున్నాము వివాహం జరగాలని, ఐదు సార్లు చేసేటప్పటికి పెళ్ళిళ్ళు అయ్యాయని, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టారని. అసలు ఎంత అద్భుతంగా చెప్తారంటే వింటుంటే మాకు కూడా గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అబ్బా, ఇంత నిజంగా దత్తుడు ఇన్ని చేస్తారా, దత్తాత్రేయ స్వామి ఆరాధనలో ఇంత మహిమ ఉందా, ఇంత మహత్యం ఉందా అని. సో అటువంటి anaghastami vratham ఇప్పుడు జనవరి నెలలో వస్తుంది కదా మేడం, ఇరవై రెండో తారీఖు. మన దత్తపీఠంలో ఎవరెవరు చేయించుకోవాలి, అసలు ఎందుకు చేయించుకోవాలి, anaghastami vratham వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, అంటే ఈ సమస్యలు ఉన్న వాళ్ళు చేయించుకోవడం వల్ల ఈ సమస్య నుంచి బయటకు వచ్చేస్తారు అనేదంటే ఎటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు మన పీఠంలో anaghastami vratham చేయించుకోవాలి మేడం?
ఆహ్, చాలా అద్భుతమైన వ్రతం అని చెప్పుకోవచ్చు ఫణి అసలు.
అవును మేడం.
ఎందుకు అనంటే ఈ anaghastami vratham ముఖ్యంగా అంటే భార్యాభర్తల అన్యోన్యత కోసము. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం చాలా మంది ఇళ్లల్లో పొద్దున్నుంచి సాయంత్రం వరకు భార్యాభర్తలకి పడదు.
అవును,
చాలా చిన్న విషయంలో కూడా ప్రేమానురాగాలు ఉండవు, గొడవలు జరుగుతూ ఉంటాయి, మనస్పర్ధలు, ఏదో ఏదో తెలియని గందరగోళం.
మనస్పర్ధలు ప్రతి చిన్న విషయంలో. అవును.
అలాంటి గందరగోళం నుంచి తప్పించుకోవాలంటే anaghastami vratham. అలాగే పెళ్ళి కాని అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలు, పెళ్ళైన దంపతులు, అలాగే సంతానం లేని దంపతులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు అంటే చిక్కులు చికాకులు, అంటే సడన్గా మాకు ప్రాబ్లం వచ్చింది, సడన్గా యాక్సిడెంట్ అయింది మా ఇంట్లో, సడన్గా బాగుండే వాళ్ళకి మా ఇంట్లో ఈ సమస్య వచ్చింది అనుకునే వాళ్ళు వాళ్ళ ప్రారబ్ధ కర్మలు తొలగించుకోవటం కోసం ఈ వ్రతాన్ని ఆచరించాలి.
అవును.
ఇది ఎలాంటి అద్భుతమైన వ్రతం అంటే దైవ రహస్యమైన వ్రతం అంటారు. anaghastami vratham పూర్వము శ్రీరామచంద్రుడి చేత దశరథ మహారాజు చేయించింది anaghastami వ్రతం.
ఓ
కార్త్య వీరార్జునుడి చేత దత్తాత్రేయ స్వామి చేయించింది anaghastami vratham.
Anaghastami వ్రతం.
శ్రీకృష్ణుడు అర్జునుడి చేత చేయించింది కూడా anaghastami vratham. శ్రీపాద శ్రీవల్లభ స్వామి శంకర భట్టుకి చెప్పింది కూడా anaghastami vratham. శంకర భట్ అడుగుతాడు, స్వామి శ్రీపాద శ్రీవల్లభ మీరు నన్ను anaghastami vratham చేయమంటున్నారే, నాకు ఈ వ్రతం ఎలా ఆచరించాలో తెలియదు, ఏ విధంగా చేయాలి అని అంటే, అప్పుడు అక్కడ పాండురంగ స్వామి ఆలయం ఉంటే కురోపురంలో, అక్కడ నుంచి లోపల పూజారిని పేరు పెట్టి పిలిచి ఆయన చెప్తారని చెప్పి వ్రత విధానం చెప్పారు.
ఓ
ఈ అనఘాష్టమి వ్రతము ప్రతి నెల వచ్చే అష్టమికి కృష్ణపక్షాష్టమి అవ్వచ్చు, శుక్లపక్షాష్టమి అవ్వచ్చు, ప్రతి నెల వచ్చే అష్టమి నాడు.
హ్మ్.
అలాగే మార్గశిరాష్టమి అంటే పోయిన నెల దత్తాత్రేయ జయంతి తర్వాత వచ్చే అష్టమి చాలా పవర్ఫుల్, అప్పుడైనా చేసుకోవచ్చు, ప్రతి అష్టమికైనా చేసుకోవచ్చు.
అవునండి. హుహు.
అలాగే ఇది ఒక సంకల్పాన్ని పెట్టుకొని నాకు పెళ్ళవ్వాలి, నాకు ఉద్యోగం రావాలి, భార్యాభర్తల మధ్య మాకు గొడవలు లేకుండా ఉండాలి అని ఒక మహత్ సంకల్పం పెట్టుకున్న వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒక్కసారికి మీకు ఇది బాగైపోతుంది అని నేను చెప్పను. It's a process.
అవునండి. correct.
మనం ఎన్ని పాపకర్మలు చేసుంటే ఫని మనము వెంటనే ఒక్క దాంతో అయిపోతుందా?
హ్మ్. అవ్వదు గదా అండి. అవ్వదు.
నేనేం చెప్తానంటే it's a process. ఇప్పుడు నేను చెప్పాను ఐదు సార్లు చేసుకోండి అమ్మా పెళ్ళి అవుతుందంటే, వాళ్ళకి పోయిన నెల ఏడో తారీఖు పెళ్ళయింది, అంతకు ముందు నెలలో ఇంకొక అబ్బాయికి పెళ్ళయింది, ఇద్దరు అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అయ్యాయి.
హ్మ్. అబ్బా! హ్మ్. చక్కగా ఐదు సార్లు.
వాళ్ళు పెళ్ళి కాకముందు వచ్చారు, ఇప్పుడు పెళ్ళైన తర్వాత దంపతులతో సహా వచ్చి చేసుకుంటున్నారు.
<chuckles> హ్మ్.
మేము మాత్రం ఈ వ్రతాన్ని వదలము, ఆచరిస్తాము, మాకు చాలా బాగుంది అని అన్నారు.
హ్మ్. హ్మ్.
సామూహికంగా చేయిస్తాను నేను Anaghastami Vratham.
ఆహా!
అందరూ అందరినీ కూర్చోబెట్టి సామూహికంగా, ముఖ్యంగా అష్టసిద్ధులు యొక్క అనుగ్రహం కావాలన్నా, అనగా స్వామి అనగా లక్ష్మి అనుగ్రహం కావాలి.
సామూహికంగా. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అష్టసిద్ధులు అంటే వాళ్ళ పుత్రులే కదా, వాళ్ళ పుత్రులు అనుగ్రహం కావాలి మాకు.
అవును.
అనగా అంటే పాపము లేనిది, మా పాపాలు తొలగాలి అంటే చేసుకోవాల్సింది Anaghastami Vratham.
హ్మ్. హ్మ్.
ఈ వ్రతాన్ని ఆచరించాలి. మన పీఠంలో మనం చేయిస్తాం, వాళ్ళు ఏమీ తీసుకురావాల్సిన పని ఉండదు. ఊరిక వాళ్ళు రిజిస్టర్ చేసుకొని వస్తే అన్ని పూజా ద్రవ్యాలన్నీ మనమే ఇస్తాం. అక్కడే వ్రతం చేస్తారు, అక్కడే మనం వాళ్ళకి మధ్యాహ్నం భోజనం కూడా చేయిస్తాము.
ఓహ్!
ఈ అనఘాష్టమి వ్రతంతో పాటు ముఖ్యంగా సువాసిని పూజ అనేది మన పీఠంలో చేస్తాం.
హ్మ్.
ప్రతి అనఘాష్టమి వ్రతంతో పాటు సువాసిని పూజ అనేది ముఖ్యంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సువాసినీల పూజ, శ్రీదేవి ఖడ్గమాలతో ఈ సువాసిని పూజ అనేది మన పీఠంలో జరిపిస్తూ ఉంటాం ప్రతి నెల కూడాను.
హుహు. హ్మ్. హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
అందుకే ఎవరైనా సరే ఒక సంకల్పం నెరవేరాలంటే ఐదు వారాలు కానీ పదకొండు వారాలు కానీ చేస్తే వాళ్ళకి తప్పకుండా రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
వాళ్ళ యొక్క కర్మ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అన్ని వారాలు వాళ్ళు కంటిన్యూస్గా, అంటే ఐదు వారాలు కదా, ఐదు సార్లు అంటే ఎవ్రీ మంత్ ఒక ఫైవ్ మంత్స్ కానీ లెవెన్ మంత్స్ కానీ కంటిన్యూ చేసుకోవాలి.
అదే. ఎవ్రీ మంత్ కాబట్టి అవును. హ్మ్. హ్మ్. అదే ఒక సంకల్పం పెట్టుకుని వాళ్ళు ప్రతి నెల కనుక వచ్చి చేసుకుంటే చక్కగా అవును.
ప్రతి నెల కనుక వచ్చి చేసుకుంటే చాలా చక్కగా వాళ్ళ సంకల్పం నెరవేరుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా వండర్ఫుల్ రిజల్ట్స్ స్వామి ఇస్తారు. ఇక్కడ కావాల్సింది పరిపూర్ణమైన భక్తి, విశ్వాసం.
హ్మ్. హ్మ్.
భక్తి విశ్వాసం లేకుండా మీరేమీ చేయకండి.
హ్మ్. ఒకవేళ రాని వాళ్ళు అంటే దూరంగా ఉన్నారు. రకరకాల కారణాలతో రాని వాళ్ళు పేరు, గోత్రం చెప్పి రిజిస్టర్ చేసుకుంటే చేయిస్తారా మేడం?
వాళ్ళ పేరు గోత్రం ఇచ్చేసి వాళ్ళ సంకల్పం కూడా మనకు పంపిస్తే వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళ పేరు మీద తప్పకుండా మనం చేయిస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. చేస్తారు. ఓకే. లత గారు అయితే మీరు చెప్పారు కదా! ఈ వ్రతాన్ని పూర్వకాలంలో చాలా మంది ఆచరించారు. కార్తవీర్య అర్జునుడు ఆచరించాడు. ఆహ్, కృష్ణుడు అర్జునుడికి చెప్పాడని. ఇంకెవరెవరికి ఈ వ్రతం ఆచరించమని చెప్పారండి?
ఇది పూర్వం నుంచి కూడా అందరూ ఆచరిస్తున్నారు. చాలా చక్కటి రిజల్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి.
ఉమ్.
ఇందులోనే మనకి ఒక కథ కూడా ఉంటుంది ఫణి. బ్రహ్మదేవుడు సైతము వేదాల్ని మర్చిపోతారు ఒకానొక సమయంలో.
ఉమ్. ఆహా.
వేదాల్ని మర్చిపోయినప్పుడు ఆయన రేణుకా అమ్మవారి దగ్గరికి వెళ్తారు.
ఉమ్.
ఇంకెవరు సరైన బ్రహ్మదేవుడికి స్వామి ఎవరి దగ్గరికి వెళ్తారు? ఆయన రేణుకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి, నాది ఇది పరిస్థితి, ఇప్పుడు నన్ను ఈ సంకటంలో నుంచి బయటకు మీరే తీసుకురావాలమ్మా అని కోరుకుంటారు.
ఉమ్.
అప్పుడు ఆ రేణుకా అమ్మవారు చెప్తారు, దత్తాత్రేయ స్వామిని వెళ్ళి కలవాలి అని అంటే, దత్తాత్రేయ ఆ విష్ణుమూర్తిని వెళ్ళి కలవాలి అని అంటే వెళ్తే అక్కడ విష్ణుమూర్తి ఉన్నాడు.
ఉమ్.
ఆయన ఇప్పుడు సహ్యాద్రి పర్వతాల్లో అనఘాస్వామి అనఘాలక్ష్మి సమేతుడై ఉన్నాడు.
అబ్బా. ఉమ్.
ఆయన ఆరాధన చేస్తే మళ్ళీ ఆయన ఒక్కడే నిన్ను ఈ సంకటం నుంచి బయట వేయగలడని అమ్మవారు చెప్తారు.
ఉమ్. ఉమ్.
అమ్మవారు చెప్పగానే అప్పుడు స్మరణ మాత్రేన సంతుష్టుడు అని అంటాం కదా మనం దత్తాత్రేయ స్వామి.
ఉమ్. అవును అవును. ఉమ్.
అప్పుడు అమ్మవారు ఏమంటారంటే అక్కడ వెళ్ళేసరికి విష్ణుమూర్తికి కనబడరు అనమాట. అంటే విష్ణుమూర్తి కనబడరు బ్రహ్మదేవుడికి.
ఉమ్. ఉమ్.
అక్కడ అమలక వృక్షం ఉంటుంది. ఆ అమలక వృక్షం తీసుకొని వస్తారు. అంటే ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు కింద ఈ వ్రతాన్ని ఆచరించాలి.
ఉమ్.
కృష్ణ అమలక వృక్షం అంటే నల్ల ఉసిరి చెట్టు కింద ఈ వ్రతాన్ని ఆచరించాలి అని చెప్తారు.
ఓ. ఉమ్.
ఆ వృక్షం తీసుకురాగానే అమ్మవారి దగ్గరికి అమ్మవారు అంటారు, ఈ వృక్షము ఎక్కడైతే ఉంటుందో స్మరణ, ఆయన్ని స్మరణ చేస్తే స్వామి ఇక్కడికే వస్తారు అని ఇద్దరు స్మరణ చేయగానే దత్తాత్రేయ స్వామి అనఘాలక్ష్మి సమేతుడై వస్తారనమాట.
ఉమ్. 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 ఓ, స్మరణ మాత్రుడు అని కూడా అంటారు కదండి.
అనఘాస్వామి స్మరణ మాత్రేన సంతుష్టుడు.
స్మరణ ఉమ్, సంతుష్టుడు. ఉమ్.
అలాగా అమ్మవారితో కూడానే వస్తే అప్పుడు బ్రహ్మదేవుడు సంకటం తెలియచేస్తే చూస్తుండగానే అప్పుడు స్వామి చెప్తారు, రేణుకా దేవి ఎవరో కాదు, రేణుకా అమ్మ ఆవిడ స్వయంభు అని చెప్తారు.
ఉమ్. ఉమ్.
ఆవిడ స్వయంభు అని చెప్తూ ఉండగానే అనఘాలక్ష్మి నుంచి ఆవిడ ముఖారవిందంలో నుంచి వేదాలు వెళ్ళి అమ్మవారిని చేరుతూ ఉంటాయి అన్నమాట.
ఓ.
అప్పుడు మళ్ళీ బ్రహ్మదేవుడి స్ఫురణలోకి వేదాలన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఉమ్. చూడండి అసలు ఎంత అద్భుతమైన కదా.
అలాంటి అద్భుతమైన వ్రతం ఈ అనఘాష్టమి వ్రతము.
ఓకే. ఉమ్.
అసలు ఏదైనా కూడా ఎవరైతే భక్తితో చేస్తారో వాళ్ళ జీవితాల్లో స్వామి సంకటాలనేవి రాకుండా ఎటువంటి ఉపద్రవాల నుంచి కూడా కాపాడుతూ ఉంటారు ఈ అనఘాష్టమి వ్రతం.
ఉమ్. ఉమ్.
స్వామి ఏదో ఒకటి అంటే మనకి రకరకాల సమస్యలకు ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం చెప్తూ ఉంటారు స్వామి.
అవునండి. ఉమ్.
అందులో అతి ముఖ్యమైనది ఈ అనఘాష్టమి వ్రతంగా భావిస్తాను నేను.
ఉమ్. ఉమ్.
చాలా చాలా పవర్ఫుల్ వ్రతం అనఘాష్టమి వ్రతం.
ఉమ్. రైట్, నేను కూడా విన్నాను. సో ఇప్పుడు మీరు చెప్తుంటే ఇంకా అసలు చాలా అద్భుతంగా అనిపించింది.
అవును. అలాగే నలుగురు కలిసి చేసుకోవటం సామూహికం అంటే చాలా ఇష్టం స్వామికి.
ఉమ్.
సామూహికంగా చేసుకోవటం ఇష్టం. అలాగే సువాసిని పూజ ఇష్టం. నలుగురు కలిసి సామూహిక పారాయణాలు చేయటం ఇష్టము. సామూహిక వ్రతం చేసుకోవటం ఇష్టము. ఇలా సామూహికంగా సువాసిని పూజ చేయటం స్వామికి చాలా ఇష్టము.
ఉమ్.
అలాగే తీసుకొచ్చిన ప్రసాదాలు కూడా అందరూ సామూహికంగా స్వీకరించడం కూడా స్వామికి చాలా ప్రీతి అన్నమాట.
ఉమ్. ఉమ్. రైట్. నిజంగా మీరు చెప్పినట్టు ఆ సమస్య ఈ సమస్య అని కాదు, ఎటువంటి సమస్యలు ఉన్న వాళ్ళైనా సరే, వివాహం కాని వాళ్ళు కానీ, పెళ్ళై భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్న వాళ్ళు, లేదు పిల్లలు పుట్టక పాపం చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు కానీ, ఇన్ని నెలలు అని ఒక సంకల్పం పెట్టుకుని మీరు మీరు చెప్పారు ఇందాక ఏదో ఒకసారి చేసేస్తే కాదు, నిజంగా కర్మలు తొలగాలంటే ఇలా చిటికి వేస్తే అయిపోదు.
అవును. కాదు. అయిపోయింది.
ఆ ఫలితం రావాలంటే మనం కూడా దానిలో మనం ఏం చేస్తున్నాం అనేది చూసుకోవాలి కదా అండి.
అవును.
సో అలాగే ఇన్ని నెలలను పెట్టుకుని చక్కగా దత్తపీఠం వచ్చి వాళ్ళు అనుకున్న కోరికలు ఒక సంకల్పం పెట్టుకుని చేస్తే తప్పకుండా నెరవేరుతాయి. ఆ రివ్యూస్ కూడా మీరు చూపించారు నాకు ఇందాక, వీళ్ళందరూ ఇలా ఇలా ఫణి అని చెప్పి.
అవును.
సో నిజంగా చాలా అద్భుతం అండి, చాలా మంచి, అంటే అందరికీ కూడా ఉపయోగపడేది అనగా దత్త వ్రతం.
స్వామి కూడా స్వయంగా చెప్పారు ఫణి, ఎవరైతే నా పారాయణం చేసి మార్గశిర మాసంలో ప్రత్యేకంగా నా చరిత్ర ఎవరైతే పారాయణం చేసి లేదా నా జయంతి తర్వాత వచ్చే అష్టమి ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ సమస్త కోరికలు నేను నెరవేరుస్తానని.
ఉమ్. ఉమ్. అబ్బా. ఉమ్.
అందుకే మనం పోయిన నెల Anaghastami Vratham చాలా ఘనంగా చేసాం.
ఉమ్.
దాదాపు ఒక అరవై మంది వరకు వచ్చారు, వ్రతం చేశారు.
ఓ ఉమ్, ఉమ్, ఉమ్.
<chuckles>
నిజంగా ఇంత విశిష్టమైన అద్భుతమైన Anaghastami Vratham అందరూ కూడా చేసుకుని ఎవరికైనా ఈ వ్రతం చేసుకోవాలి దత్తపీఠంలో అనుకుంటే కనుక వివరాలన్నీ ఇవ్వడం జరుగుతుందండి. సో అందరూ కూడా చక్కగా దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలండి.
నమస్తే. జై గురుదత్త.